Dhatri, Dhatri, oh very good. ఏంటి భయపడ్డావా? బాగానే ఉంది ఇక్కడ నీకు? ఇక్కడ బాగుందా, ఇంటి దగ్గర బాగుందా? ఇక్కడ బాగుందా, ఇంటి దగ్గర బాగుందమ్మా నీకు? చెప్పు, ఎక్కడ బాగుంది? ఇక్కడే ఉంటావా? ఓ అమ్మా, మనకి గత 2 రోజులు 3 రోజుల పాటు ఈ కురిసినటువంటి వర్షాలు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, సమీప చరిత్రలో ఇంత పెద్ద వర్షాలు, భారీ వర్షాలు, ఇంతటి జల విలయం అనేది మనం ఇప్పుడే చూస్తూ ఉన్నాం. చరిత్రలో నమోదైన మేరకు మనకి తెలిసినంత వరకు ఇవే పెద్ద విపత్తు. దాదాపు 50-60 గంటల పాటు కుంభవృష్టిగా మరి కురిసింది ఇది. ఒకే ప్రాంతాల్లో మరి చాలా వ్యాస్ట్ ఏరియాలో అలాంటి వర్షం దాదాపు 126-127 సెంటీమీటర్ల వర్షం కురవటం జరిగింది. దాదాపు ఎన్టీఆర్ జిల్లా, అలాగనే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా ప్రధానంగా బాగా హెవీ వర్షపాతం నమోదు కావటం జరిగింది. ఆ మేరకు ఇక్కడ కూడా ఈ కంచికచెర్ల, ఏటిపట్టు గ్రామాలు మరి నీళ్లు రావటం, దెబ్బతింటం అనేది జరిగింది. అనేక చోట్ల నేను చూశాను. ఇప్పుడే హైవే మీద నుంచి కంచెల వెళ్ళేటటువంటి రోడ్డు చాలా వరకు దాదాపు 300 మీటర్ల మేర పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి చూశాం. అలాగనే జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు మండలాల్లో కూడా రోడ్లు పూర్తిగా కొట్టుకుపోయినాయి. కల్వర్ట్లు కూడా లేచి అవతల పడినటువంటి పరిస్థితి. అలాంటి ఉత్పాతం ఈ రోజున ఈ జల ప్రళయం సంభవించింది. ఇక్కడ సహాయక శిబిరం కంచికచెర్ల ఈ ఓసీ క్లబ్లో సహాయక శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. ఎంఆర్ఓ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. కోగంటి బాబు గారు, అలాగనే నరసింహారావు గారు, ఇంకా ఇతర వెంకట్రావు గారు, ఇంకా ఇతర మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి పార్టీలు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ రోజున క్షేత్రస్థాయిలో మరి యంత్రాంగానికి మరి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ అటు ప్రజలకి మరి తక్షణమే ఏం కావాలి అనేటటువంటిది సమకూరుస్తూ ఈ రోజున చేస్తూ ఉన్నారు. ఇక్కడ 2 రోజులు బట్టి శిబిరం నడుస్తూ ఉంది. ఇక్కడ ఈ శిబిరంలో దాదాపు 400 మంది నిన్న పొద్దుటి నుంచి ఇక్కడే ఉన్నారు. ఇప్పుడే విచారిస్తే ఇంకా అక్కడ పూర్తిగా కృష్ణ వస్తూ ఉంది. అక్కడ ఇంకాస్త పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి మరొక రోజు ఇక్కడ ఉండమని వాళ్ళని చెప్పడం అనేది జరిగింది. ఆహారం మరి అందరూ కూడా సమకూరుస్తూ ఉన్నారు. ఇక్కడే కాకుండా దాదాపు 3000 మందికి ఇక్కడ కోగంటి బాబు గారు, వారి కూటమి పార్టీలు, ఇంకా ఇతర పెద్దలు అందరూ కూడా, ఇంకా దాతలు చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా అభినందనీయులు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. దాదాపు 3000 మందికి నిన్న పొద్దుటి నుంచి కూడా అటువైపు టిఫిను, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు మరి అన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే ఇలాంటి ఉత్పాతం సంభవించినప్పుడు చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. Chandrababu నాయుడు గారు నిన్న మొన్న బుడమేరు పొంగినటువంటి ఆ సింగ్ నగరు, అలాగనే విజయవాడ వెస్ట్ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలు, అటువైపున ఈస్ట్ కాన్స్టిట్యున్సీ, కృష్ణలంక, యనమల కుదురు, అటువైపున పెనమలూరు కాన్స్టిట్యున్సీ అన్నీ కూడా ఆయన తిరగటం అనేది జరిగింది రేత్రి 2-3 వరకు కూడా. అలాగే కూటమి నాయకులు కూడా అన్ని పార్టీలు కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. చరిత్రలో ఎప్పుడైనా సరే ఇలాంటివి జరిగినప్పుడు ముందుండి పనిచేసేటటువంటి పార్టీగా చరిత్ర సాక్ష్యం తెలుగుదేశం పార్టీ కూటమి పక్షాన ఉంది అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సరే ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒకవైపున అమరావతి మునిగింది మునిగింది అనేటటువంటి ప్రచారం నిజంగా అక్కడ చూస్తే ఎక్కడా కూడా చుక్క నీరు ఎక్కడా కూడా కనపడినటువంటివి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా రాజకీయం కోసం. గతంలో ఏ రోజు కూడా ఇలాంటివి సంభవించినప్పుడు రోడ్ల మీదకి రానటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క బాగోగులు కనుక్కోనటువంటి వాళ్ళు ఈ రోజున వచ్చి ప్రేలాపనలు ప్రేలుతా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ప్రత్యేకించి ఈ యొక్క కంచికచర్ల కూటమి నాయకులందరూ, అలాగనే ప్రభుత్వ యంత్రాంగము చేసినటువంటి ఈ పనితీరుని నేను అభినందిస్తూ, మరి ఇంకా రేపు ఎల్లుండి, రేపటి నుంచి ఎంఆర్ఓ గారికి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ పంటలు దెబ్బతిన్నాయి, మిర్చి, అలాగనే ఈ యొక్క మరి కాటను ఇలాంటివి పంటలు, అలాగనే ప్రత్యేకించి వరి మునిగిపోయినటువంటి స్థితి నేను చూశాను ఇక్కడ ఐతవరం దగ్గర. ఇవన్నీ కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిగా నీరు తగ్గగానే యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం దీన్ని పట్టించుకొని ఇళ్ళు పోయినటువంటి చోట వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపెన్సేషన్ ఏంటి, పొలాల కాంపెన్సేషన్ ఏమిటి, ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ ఇవ్వబోతా ఉంది అనేది నేను తెలియజేస్తా ఉన్నా. అలాగనే ఐతవరం దగ్గర దాదాపు 15 కార్లు కొట్టకపోయినాయి. ఆ కార్లు కూడా నేను ఇప్పుడే నేషనల్ హైవే కానీ లేకపోతే ఆ జిఎంఆర్తో కానీ మాట్లాడి ఏదైనా వీలవుతుంది, వాటిని బయటకు తీసుకోవడానికి వీలవుతుందేమో వాటిని కూడా పరిశీలన చేస్తామని తెలియజేస్తాం.
రాలేదు. ఏమైంది? ఇంతవరకు ఎప్పుడు వరదలు వచ్చినాయి? ఈసారి కంటే ఎక్కువ వచ్చింది.
వద్దు వద్దు వద్దు, పర్లేదు పర్లేదులే, వెళ్ళిపోతారులే.
అయితే తగ్గింది, కానీ కృష్ణ ఇంకా వస్తుంది. కృష్ణ వడ్డేనా మునేరు వడ్డేనా? కృష్ణ వడ్డేగా. కృష్ణ వస్తుంది ఇంకా. ఉంటారుగా, ఈ రేత్రి కూడా ఉండండి ఇక్కడే ఉండి రేపు పూర్తిగా తగ్గిన తర్వాత వెళ్ళరు కానీ అన్నీ చూస్తారు, మన వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది లేదు. అలాగే రేపు మీరు ఇళ్ళకి పోయిన తర్వాత కూడా ఇల్లు చూపిస్తాం. ఆ ఇల్లు ఒక ఏం దెబ్బతిన్నాయి, ఎలా దెబ్బతిన్నాయి, కొత్త ఏమైనా కట్టిద్దామా ఏంటని. ఎలా ఉంది భోజనం?
బాగానే ఉంది.
పొద్దున్నే టిఫిన్ ఉందా?
పెట్టారు పెట్టారండి, పెట్టారు, బాగానే జరుగుతుంది.
ఉండరని చెప్పండి.
నిన్న ఎన్నింటికి వచ్చారు?
నిన్న 6ంటి వచ్చింది.
నిన్న పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం.
మొత్తం బాగానేనయ్యా.
పంపించారయ్యా.
అదే అదే అదే
ఊళ్ళో ఉండోళ్ళు కూడా పంపించారు. అక్కడ ఉండోళ్ళు గొడ్డోళ్ళు గొడ్లు ఉంటాయి, గొడ్డోళ్ళు కూడా పంపించారు.
తింటున్నారు. గొడ్లు మేస్తాయి పాపం.
చూస్తారమ్మా,
అన్ని గొట్టపోయింది. ఇళ్ళల్లో ఉంది గొట్లని పొద్దులని.
పొలాల ఇల్లు కూడా
ఇళ్ళ కింద పోతే వచ్చినాయా? ఆడవాళ్ళు మాట్లాడేది.
నేను ఆవిడ చెప్తా వినండి. ఇప్పుడు ఇది మనం గతంలో వచ్చినటువంటి వరదల కన్నా కూడా బాగా ఎక్కువ వచ్చింది. విజయవాడ కూడా మునిగిపోయింది. ఎప్పుడు మనం విజయవాడ మునగటం చూడలేదు. విజయవాడకి ఏదో కృష్ణొడ్డున కృష్ణలంకో ఏయో మునిగే ఇదివరకు. ఇప్పుడు అలా కాకుండా అటుని మునిగింది. ఏది విజయవాడకి అవతల వైపున ఉత్తరం వైపు మునిగింది. అంటే చాలా పెద్ద వర్షం ఒకే చోట కురవటం, అది మునేరు అలాగనే కృష్ణ ఒకేసారి రావటం, బుడమేరు రావటం, ఈ రకంగా జరిగింది కాబట్టి ఇలా అయింది ఇది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇలాంటివి జరిగినప్పుడు తెలుగుదేశం Chandrababu నాయుడు గారు ఆయన ముందుండి దిగి ఆయనే స్వయంగా చేస్తారు. అవన్నీ కూడా కనపడ్డాయి మీకు. నిన్న మొన్న ఆయన పాపం రేత్రల్లో అక్కడే ఉండి చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ బాబు కానీ తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా మీకు అండగా ఉంటుంది. అందులో ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. ఏమున్నా సరే అన్నీ కూడా సరిచేస్తాం. మీరు ఇళ్లలోకి వెళ్ళేటప్పటికి ఆ బురద గిరద ఏదైనా పాక్షికంగా దెబ్బతింటే దానికి కూడా డబ్బులు ఇస్తాము. అలాగే ఇళ్ళు పడిపోతే వాటిని మళ్ళీ కట్టుకోవటానికి కూడా డబ్బులు ఇస్తాము. అవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. మీరు వెళ్ళే లోపలనే ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటాం. సరేనా?
సరేనండి.
మాట్లాడి ఆ రైతులతో మాట్లాడి ఎక్కడెక్కడ ఏమున్నాయో, ఎక్కడ కట్టేసి ఉన్నాయా లేకపోతే కొట్టకపోయినాయా కొన్ని.
కొంచెం వెనక్కి రా.
అదేలే
అమ్మ వెనక్కి వెళ్ళమ్మా.
బాబు అక్కడ ఉన్న రైతులతో మాట్లాడతాడు, మాట్లాడి చేపిద్దాం. అవసరం అనుకుంటే బయట నుంచి తెప్పిద్దాం, గడ్డి కూడా తెప్పిద్దాం. అట్లా బాగానే ఉందా? తింటాం, తిండి బాగానే ఉందా? బాగానే చూస్తున్నారు కదా. ఇంకొక ఈరోజు ఉండండి, రేపు అవి చూసుకొని బాగానే ఉంటే పంపిద్దాం. వచ్చారు. అదే అదే అదేనమ్మా చూస్తాను. ఒకసారి ఎక్కువ ఫ్లడ్ వచ్చింది, బాగా వరద ఎక్కువ వచ్చింది, ఎప్పుడు రానంత వచ్చింది. దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఏం పర్వాలేదు, గవర్నమెంట్ బాగానే చేస్తుంది. ఇప్పుడు మీరు రాగానే మీరే రాలేదు కాబట్టి భయపడి వచ్చేసారు. ఇప్పుడు ఇక భయమేం లేదు మీకు. ఇక్కడ అన్నీ ఉంటాయి. రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అన్నీ చూస్తాం. పడిపోయిన ఇళ్ళు బాగు చేయించడం కానీ, లేకపోతే కొత్త ఏమైనా కట్టాల్సి ఉంటే కట్టించడం, శాంక్షన్ చేపిస్తాం. అమ్మా ఏమైనా శాశ్వత పరిష్కారం ఉందా? ఇంకొకటి, జగ్గయ్యపేట మండలంలో వావిరాలని ఎప్పుడు అదే వస్తుంది, అలాగే వస్తుంది. ఏం చేసామంటే దాన్ని తీసి కొంచెం పైకి ఎగువకి మొత్తం వేరే ప్లాట్లు ఇచ్చేసాం. అలాంటి స్కోప్ ఏమన్నా ఉందా అక్కడ? ఎలా
వేరే దగ్గర ఎవరు ఇల్లు కట్టుకుంటున్నారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ముందు బాబు పోయి రమ్మంటే రాలేదు. పిల్లలుగా సైకాలజీ అంతే ఉంటుంది. చూద్దాం అది.
ఏం కొత్తగా వచ్చినట్టుంది.
ఆరోగ్యంగా ఉన్నావా? హెల్త్ వీళ్ళని పెట్టావా? బాబు మెడికల్ హెల్త్ వాళ్ళు ఉన్నారు కదా. ఆరోగ్యం బాగానే ఉందా? బాగానే ఉందా? తినటం బాగానే ఉందా? ఆహారం వీళ్ళకి గ్రామం ఏమన్నా కేసులు అయినాయా? చూద్దాం. పెనుగిచ్చింది.
ఓకేనా?